యెషయా అనేటటువంటి ఆయన నలుగురు రాజుల కాలంలో చాలా అద్భుతమైనటువంటి పరిచర్య జరిగించినటువంటి ఒక అద్భుతమైన ప్రవక్త. ప్రవక్త అంటే దేవుని మాటను మోసుకుని వచ్చేవాడు. ప్రవక్త అని అంటే ఎల్లప్పుడూ దేవునితో కనెక్షన్ కలిగినటువంటి వాడు. ప్రవక్త అని అంటే ఎల్లప్పుడూ పరలోకము కొరకు పనిచేసేటటువంటి వ్యక్తి అయి ఉన్నాడు. ఇలాంటి ఈ ప్రవక్త నలుగురు రాజుల కాలంలో చక్కని పరిచర్య చేసుకుంటూ వచ్చాడు. మనం యెషయా గ్రంథం మొదటి అధ్యాయాన్ని చూస్తే ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అనే యూదా రాజుల దినముల్లో చాలా చక్కని రీతిలో ఈ యెషయా పరిచర్య చేసుకుంటూ వచ్చాడు. నలుగురు రాజులు ఆయన పరిచర్యలో ఉంటా ఉండేవారు. అయితే ఈ యెషయా ఏ అవసరత వచ్చినా వెంటనే ఆ రాజుల దగ్గర నుండి సహకారం అందుతూ ఉండేది, సహాయం అందుతూ వస్తూ ఉంటా ఉండేది. అయితే ఇలాంటి తరుణంలో అంతా బాగానే ఉంది, ఎవ్రీథింగ్ వాజ్ ఫైన్, అంతా బాగుంది. అయితే సడన్గా ఒక రోజున యెషయాకి ఒక వర్తమానం అందించబడింది. ఏమనంటే, అయ్యా, మీకు ఎప్పటి నుండో సహాయం అందిస్తున్నటువంటి ఉజ్జియా గారు చచ్చిపోయారయ్యా, చచ్చిపోయారయ్యా అని చెప్పగానే యెషయాకి ఏం అర్థం కావట్లే. ఏ అంటే ప్రతిరోజు ఆయనకి సహకారం ఎక్కడి నుండి అందేది? ఉజ్జియా నుండే అందేది. ప్రతి నిత్యము సహకారం అంతా ఈయన దగ్గర నుండే అందేదేమో. ఇప్పుడు సడన్గా ఉజ్జియా చనిపోయాడు అనేటటువంటి మాట వినగానే ఒకంత బాధ అనిపించింది. ఫ్యూచర్ని గురించిన భయం అనేది ఆయన జీవితంలో కలిగింది. అయితే ఈ దైవజనుడు, ఈ యెషయా అనేటటువంటి ఆయన వెను వెంటనే చేసినటువంటి పని ఏంటో తెలుసా? మోకరిల్లి చేతులెత్తి ప్రార్థించడం ప్రారంభించాడు. ఆయన నేటి వరకు చాలా రాజుల యొక్క సింహాసనాలను చూసుకుంటూ వచ్చాడు. ఏమండి, సింహాసనం అయితే అక్కడే ఉంటుంది, కానీ సింహాసనం మీద వ్యక్తులు మాత్రం మారుతూ వస్తూ ఉన్నారు. ఏ అంటే వాళ్ళ కాలం అయిపోగానే మరొకరు, ఇంకొకళ్ళ కాలం అయిపోయాక ఇంకొకళ్ళు, వాళ్ళ కాలం అయిపోయాక ఇంకొకళ్ళు, అలా వ్యక్తులు మారుతూ వస్తూ ఉన్నారు. అయితే యెషయాకి ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది. ఏమనంటే, ఆయన మోకరిల్లి యథావిధంగా ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో ఆయనకు ఒక దర్శనం కలుగుతుంది. ఒక దర్శనం కలుగుతుంది. ఆ దర్శనం ఈ విధంగా ఉంది. అదేంటంటే, చదువుతున్నాను 6వ అధ్యాయం మొదటి వచనం. బైబిల్ ఉంటే తెరవండి, బైబిల్ లేకపోతే కొనుక్కోండి. పట్టు చీర కంటే చాలా తక్కువ రేటు, కానీ జీవితాలని చాలా మటుకు దీవించి ఆశీర్వదించి ఉన్నతంగా నిలబెట్టేటటువంటి ఏకైక గ్రంథం ఇదే. కనుక ఇది ప్రతి ఇంట్లోనే ఉండాలి, ప్రతి ఒక్కరి చేతిలోనే ఉండాలి, ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఉండాలి. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా, హల్లెలూయా.
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. దేవుని బిడ్డలరా, ఈ పూట ఈ మాట జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఇప్పటి వరకు కూడా ఆయన ఉజ్జియాని ఆధారం చేసుకుంటూ ముందుకు సాగిపోయాడు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరిని ఆధారం చేసుకుని బ్రతుకుతూ ఉంటారు. అయ్యా ఉద్యోగమే నా ఆధారమయ్యా, పిల్లలే నాకు ఆధారమయ్యా, నా భర్తే నాకు ఆధారమయ్యా, ఇదిగో నా తల్లిదండ్రులే నాకు ఆధారమయ్యా, ఇదిగో నేను చేస్తున్నటువంటి ఈ వ్యాపారమే నాకు ఆధారమయ్యా, ఈ ఇల్లే ఈ పొలమే నాకు ఆధారమయ్యా అని చాలామంది కొన్నిటిని ఆధారం చేసుకుని జీవితాన్ని కొనసాగించుకుంటూ వస్తుంటారు. అయితే ఏదైనా టెంపరీనే, ఏదైనా తాత్కాలికమైనదే. ఏమండి, ఏది కూడా పర్మనెంట్గా ఉండేది లేదు. ఏమో ఒకప్పుడు ఉన్నది ఇప్పుడు లేకపోవచ్చు, ఇప్పుడున్నది రేపు లేకపోవచ్చు. ఏమండి, it's not at all permanent. ఏది కూడా శాశ్వతము కాదు, ఏదైనా తాత్కాలికమే. ఇక్కడ కూడా జరిగిన సంగతి అదే. ఉజ్జియా అనే ఆధారం చేసుకున్నటువంటి యెషయా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక అలా ఆకాశం వైపు కనులెత్తి ప్రార్థన చేయడం ప్రారంభిస్తే, ఇదిగో ఒక అద్భుతమైన దర్శనాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు. పరలోకం తెరవబడి ఉండడం, ఆ పరలోకంలో జరుగుతున్నటువంటి సంగతులు ఆయన కనబడతా ఉన్నాయి. పరలోకంలో అత్యంత ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా? దేవుని సింహాసనం, దాని మీద కూర్చునున్న దేవుడు. ఇప్పుడు వరకు ఆయన మనుషుల సహాయాన్ని చూశాడు, ఇప్పుడు దేవుని సహాయాన్ని చూడడం ప్రారంభించాడు. నేటి వరకు ఒకవేళ నీ జీవితంలో కూడా ఎవరినో ఆధారం చేసుకుని, దేన్నో ఆధారం చేసుకుని, అయ్యో ఇప్పుడు అవి లేవే, ఇప్పుడు వారు లేరే అని బాధతో ఉన్నవేమో, కృంగిపోయి నిరాశలోకి వెళ్ళిపోతున్నవేమో, ఒక మాట గమనించండి. దేవుని సన్నిధిలో ప్రార్థించడం ప్రారంభిస్తే నా దేవుడు నీ కొరకు దాచి ఉంచిన గొప్ప సహాయాన్ని నువ్వు చూడబోతున్నావు. నమ్మితే చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని మహింపరచుదామా? అవును దేవుని బిడ్డలారా, నేటి వరకు భూ సంబంధమైన సహాయాన్ని నువ్వు చూసి ఉంటావు, కానీ ఇక మీదట దేవుని సన్నిధిలో ప్రార్థించడం ప్రారంభిస్తే నా దేవుని సహాయం ఎంత గొప్పగా ఉంటుందో నువ్వు గమనించగలుగుతావు, గ్రహించగలుగుతావు. అవును నిజమే, నేటి వరకు మనుషుల సహాయమే గొప్ప అనుకున్నావు, భూమే గొప్ప అనుకున్నావు, భూమి మీద ఉండే కొన్ని విషయాలే గొప్ప అనుకున్నావు. కానీ క్రైస్తవుడు తెలుసుకోవలసిన అత్యంత ప్రాముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? భూమి అశాశ్వతమైనది, శాశ్వతమైన లోకం ఒకటి ఉంది, అది పరలోకమందుంది. మనం భూమి మీదకి యాత్ర చేయడానికి వచ్చాం. ఈ యాత్ర ముగించుకుని మనం మరలా మన అసలు చోటుకి వెళ్ళిపోవలసిన వాళ్ళం. కానీ చాలామంది ఇదే పర్మనెంట్ అనుకొని, ఇదే పర్మనెంట్ అనుకొని దీనికోసమే వెంపర్లాడిపోతున్నారు, దీనికోసమే పరుగులు పెడతా ఉన్నారు. పట్టు చీర కొనకపోతే భయంకరంగా ఏమంటే ఎంతలా తోలనాడాలో అంతలా తోలనాడుతుంటారు కొంతమంది భార్యలు. మీరు కాదులే, వేరే ఉంటారు వాళ్ళు, వేరే ప్రాంతాల్లో ఉండి ఉంటారు. ఈ సఖినేటిపల్లిలో లేరు అనుకుంటున్నాను అలాంటి వాళ్ళు. ఏమండి, కొంతమంది అమ్మగారిని ఒకలా చూస్తారు, అత్తగారిని మరొకలాగా చూస్తారు. ఏంటి ఇక్కడ ఏదో పట్టుకెళ్ళిపోతావు అన్నట్టు, ఇక్కడే ఉండిపోతావు అన్నట్టు. అరగజు ఏమంటే స్థలం కోసం కొట్టుకు సత్తున్నారు ఈ మధ్యకాలంలో. ఏ అర్ధ రూపాయి తేడా వస్తే చాలు అక్కడ ఏదో పెద్ద రణరంగం అయిపోతూ ఉంటుంది. ఇదే శాశ్వతం అనుకుంటున్నారు చాలామంది. కాదు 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 కాదు, it's not at all permanent. మన కొరకు ఒక శాశ్వతమైన రాజ్యం ఉంది, శాశ్వతమైన లోకం ఉంది. దాని కొరకు ప్రతి క్రైస్తవుడు, ప్రతి మానవుడు సిద్ధపరచబడి ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలరా, ఇక్కడ యెషయాకి ఉజ్జియా మరణించిన తర్వాత, ఈ సింహాసనం ఖాళీ అయిపోయిన తర్వాత ఈయనకి అసలు సింహాసనం కనబడింది. భూమి మీద ఏ సింహాసనమైనా, ఏ అధికారమైనా ఒక సమయంలో నిలిచిపోవచ్చు, కానీ నా దేవుని సింహాసనం ఎల్లప్పుడూ అలా నిలిచే ఉంటుంది. నా దేవుని సింహాసనం దగ్గర నుండి సహాయం ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. ఎక్కడి నుండి వచ్చే సపోర్ట్ అన్న ఆగిపోవచ్చు, ఎక్కడి నుంచి వచ్చే సహాయం అన్న ఆగిపోవచ్చు. ఏదో ఒక సమయంలో ఇదిగో నీకు సహాయం చేస్తానన్న వాళ్ళే చేతులు ఎత్తేయచ్చు. కానీ నా దేవుని వైపు నువ్వు చేతులు ఎత్తడం ప్రారంభిస్తే ఆయన నీ కొరకు ఎల్లప్పుడూ తన చెయ్యి చాపి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. He is always ready to help you at any time, at any situation. ఎటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినా ఆయన తన సహాయాన్ని పంపించడానికి సిద్ధంగానే ఉన్నాడు.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.